ముత్తాత మనవాళ్ళ దగ్గర కూర్చుంటాం కదా, బ్రతుకులు మెరుగుపడతాయి కదా, మన కుటుంబాలకి దగ్గర అవుతాం కదా, బంధువులకి దగ్గర అవుతాం కదా.
హ్మ్. అవును.
ఎందుకు ఆలోచించరయ్యా మహానుభావులారా? రాష్ట్ర ప్రయోజనం అంటే నేను చెప్తున్నా, మొట్టమొదట తెగించి వచ్చినోడిని నేను, దానివల్ల నానా తిప్పలు పడ్డోడిని నేను. ఏది రాష్ట్రంలో కొత్త తొలి తొలి news ఛానల్ అని చెప్పేసి వచ్చాను.
అవును. హ్మ్.
వచ్చి ఏం సాధించామయ్యా అంటే ఇవాళకి కూడా ఆ మీడియా సిటీ అనేది ఎక్కడుందో తెలియదు, మీడియా ఇక్కడికి రాను రాదు.
హ్మ్.
ఈ మహానుభావులు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నామని చెప్పే మీడియా హెడ్ క్వార్టర్లు అన్నీ హైదరాబాద్లోనే.
అదెళ్ళిపోయిన తర్వాత ఒక్క ఛానెల్‌లో రావడానికి డేర్ చేయలేదుగా తర్వాత? ఒక్కళ్ళు రాలేదుగా? అది. హ్మ్.
ఏంది ఇంకా వీళ్ళు వాళ్ళు చూడండి, నిజంగా తెలంగాణ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
హ్మ్.
తెలంగాణ ఛానల్ తెలంగాణలోనే ఉన్నాయి, ఆంధ్రాలో ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
అలాగే అక్కడ ఆంధ్ర ఛానళ్ళని కూడా వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు.
అవును. హ్మ్.
అక్కడ బ్యాలెన్స్ నడుస్తుంది మీడియా కవరేజ్లో, ఇక్కడ బ్యాలెన్స్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఇంత దబాయింపు లేదు.
హ్మ్.
అక్కడ ఇప్పుడిప్పుడే బిగిన్ అవుతుంది పెంట, కానీ అక్కడ 10 to 20% ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ తిరగబడతారనే భయం ఉంది.
అవును.
మన దగ్గర వచ్చేటప్పటికి నిజం మీద తిరగబడుతున్నారు, అబద్ధాన్ని అసువుగా అల్లుతున్నారు.
అది. హ్మ్. హ్మ్.
మన దరిద్రం వల్ల ఏంటంటే బాగుపడాలి మనం అంటే నిజాయితీగా మాట్లాడుకోవాలి.
అవును.
తప్పుని తప్పు అందాం, ఏదైనా సరే తప్పు అందాం, రైటుని రైట్ అందాం, సమస్యని అర్థమయ్యేలా చెప్దాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ సమస్య